అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ప్రాస పదాలు కనుగొనటం. కార్యకర్త ప్రాస పదాల చిత్రాల కార్డును ఉపయోగించి పిల్లలను ఒక వృత్తంలో కూర్చోబెట్టి ఒక గేయాన్ని పాడుతూ ప్రాస పదాలు నేర్పించాలి. Telugu work book page number PP 1 44 45, PP 2 45 46. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలకు ఈ పదాలు నేర్పిస్తున్నారు. వెళ్ళి మనం కూడా చూద్దామా?
Claps. Thumbs up. మరి గట్టిగా క్లాప్స్. ఒక చిన్న పాట నేర్చుకుందామా మనం? నేర్చుకుందామా? అరటి చెట్టు చూడారా, అందమైన చెట్టురా, అరటి ఆకు పచ్చనా, అరటి పండు తీయనా. Very good. మళ్ళీ గట్టిగా క్లాస్ బాగా చెప్పారు కదా. ఇప్పుడు నేను మీకు చిన్న చిన్న పదాలు నేర్పుతాను. చిన్న చిన్న పదాలు అంటే ప్రాస పదాలు. ఓకేనా? నేర్చుకుందామా? ప్రాస పదాలు నేర్చుకుందామా వద్దా? నేర్చుకుందాం. ఓకేనా? అలా, ఇలా, ఈలా, ఎలా. మళ్ళీ వన్స్ అగైన్. అలా, ఇలా, ఈలా, ఎలా. గట్టిగా క్లాస్ నేర్చుకుందాం. నేర్చుకుందామా? ఓకేనా? అరటి చెట్టు చూడారా, అందమైన చెట్టురా, అరటి ఆకు పచ్చనా, అరటి పండు తీయనా. Very good. గట్టిగా క్లాప్. మనం ఓకేనా? చెప్పుకుందామా? అలా, ఇలా, ఈలా, ఎలా.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు ప్రాస పదాలు నేర్పిద్దాం. Thank you.